అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు చెప్పే పాఠం degree సెకండ్ ఇయర్ fourth సెమ్లో ఉంది. ఇది BA, BCom, BSc and BBA గ్రూపులకి వర్తిస్తుంది మరియు తెలంగాణలోని ఆల్ యూనివర్సిటీస్లకి ఇది వర్తిస్తుంది. ఇప్పుడు మనం చెప్పుకునేటటువంటి పాఠం నారద గాన మాత్సర్యం. నారదుడు అంటే త్రిలోక సంచారి అని మనకు తెలుసు. మరి నార అంటే సంస్కృత పదం. ఇది సంస్కృతంలో ఉన్న నార అనేటటువంటి పదానికి అర్థం జ్ఞానం. నారదుడు అంటే జ్ఞానాన్ని ప్రసాదించగలిగేవాడు అని. గానం, గానం అంటే స్వరంతో సంగీత ధ్వనులను సృష్టించేటటువంటి దాన్ని మనం గానం అని పిలుస్తాం. మాత్సర్యం, మాత్సర్యం అంటే అరిషడ్ వర్గాలలో ఆరవది. అరిషడ్ వర్గాలని వేటిని చెప్పుకుంటాం? కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలని మనం అరిషడ్ వర్గాలు అని చెప్పుకుంటాం. వీటిని జయించగలగడం అనేది మానవుని యొక్క లక్ష్యం. దీని ద్వారానే మనకి వీటిని జయించినప్పుడు మన ద్వారానే మనం మోక్షాన్ని పొందుతామని చెప్పుకుంటూ ఉంటాం. మరి ఇది నారద గాన మాత్సర్యం అనేటటువంటి పేరు ఎట్లా సరిపోయింది అని అనుకుంటే, ఇక్కడ నారదుడు గానంలో ఈర్ష్యను పొందాడు. అంటే నారదుడు తన గానంని మించినటువంటి గానం చేసినటువంటి వ్యక్తి మరొకరు తనకి ఎదురవ్వడం, ఆ ఎదురైనటువంటి వ్యక్తిని ఎలా ఓడించాడు, ఏ విధంగా తనకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకున్నాడు అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనకు పింగళి సూరణ కవి గారు తెలియజేశారు. మరి పింగళి సూరణ గారు రాసినటువంటి కళాపూర్ణోదయం ద్వితీయ శ్వాసం నుండి ఈ పాఠాన్ని గ్రహించడం జరిగింది. ఇది ఏ పురాణాల్లోనూ కూడా లేదు, ఇది కల్పిత కథ. కాబట్టి ఈ అపూర్వమైనటువంటి కల్పిత కథలను సృష్టించి వాటిని పోషించడంలో, కొత్తదనాన్ని చూపించడంలో సూరణ తన కవితా సాహిత్య నైపుణ్యాన్ని చూపించగలిగాడు. కాబట్టి మరి ఈ నారద గాన మాత్సర్యంలో మనకు తెలియజేసినటువంటి విషయాలని పాఠ్యభాగ సందర్భంగా చెప్పుకుందాం. ముందుగా మరింత మంచి పాఠాన్ని మనకి అందించినటువంటి పింగళి సూరణ కవి గురించిన విషయాలు తెలుసుకుందాం. ఇతడు 16వ శతాబ్దానికి చెందినటువంటి కవి. నంద్యాల సీమను పాలించిన కృష్ణమరాజు ఆస్థాన కవి. మరి ఈ ఆస్థాన కవికే ఈ సాహిత్యాన్ని, ఈ కథను అంకితం చేయడం జరిగింది. మరి సూరణ రచించినటువంటి రచనలు మనకి అందుబాటులో దొరికినవి గరుడ పురాణం, రాఘవ పాండవీయం, ప్రభావతి ప్రద్యుమ్నం, కళాపూర్ణోదయం. ఈ నాలుగు గ్రంథాలు మాత్రం మనకి అందించబడ్డాయి. వాటిని మనం ఎక్కడంటే అక్కడ గ్రంథాలయంలో చూసుకొని వాటిలో ఉన్నటువంటి విశేషాంశాలని తెలుసుకోవచ్చు. ఈ మరి కళాపూర్ణోదయం యొక్క విశిష్టతను కూడా ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, ఇది కల్పిత కథ అని. మరి ఈ పాఠ్యభాగంలో మరి ఈ కల్పిత కథను రాయాల్సిన అవసరం మన పింగళి సూరన గారికి ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది అనేటటువంటి సందర్భాన్ని చెప్పుకుంటే, నారద మహర్షి శ్రీకృష్ణుని వద్ద దను ఆయన రాణులు సత్యభామ, జాంబవతి, రుక్మిణుల వద్దను సంగీత విద్య నేర్చి పరిపూర్ణుడయ్యాడు. మరి ఆ విధంగా పరిపూర్ణుడు కావాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అంటే, విష్ణుమూర్తి యొక్క సభలో తుంబురుడు తన గాన మాధుర్యాన్ని వినిపించి అతని చేత అవార్డులు, బహుమతులు, ప్రశంసలు అందుకున్నాడు. అది చూసినటువంటి నారదుడు తుంబురుణ్ణి గానంలో మించినటువంటి గానం తన పొందాలన్నటువంటి ఈర్ష్య తనకి కలిగింది. ఆ ఈర్ష్య ద్వారానే మరి ఏ విధంగా తను గానంలో మించినవాడు అవుతాడు అనేటటువంటి దాన్ని ఆలోచించినట్లయితే, విష్ణుమూర్తిని పొందినప్పుడు మాత్రమే ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం చేత అటువంటి గానాన్ని సంపాదించగలుగుతాను అనేటటువంటి విషయం నారదుడికి అర్థమవుతుంది. అందుకని చాలా ఘోరమైనటువంటి తపస్సును ఆ విష్ణుమూర్తి గురించి నారదుడు చేయడం జరుగుతుంది. మరి విష్ణుమూర్తి సాక్షాత్కరించి ద్వాపరయుగంలో వసుదేవునికి పుట్టినటువంటి కుమారుడు కృష్ణుని ద్వారా నువ్వు ఈ సాహిత్యాన్ని, ఈ గానాన్ని నేర్చుకుంటావు, ఆ గానాన్ని పొందగలుగుతావు, అప్పుడు తుంబురుని జయించగలుగుతావు, అప్పుడు నీ కోరిక తీరుతుంది అని చెప్పడం జరుగుతుంది. మరి దానిలో భాగంగానే మరి ఇక్కడ నేర్చుకున్నప్పుడు ఇతనికి నారదునికి శిష్యులు కూడా ఉన్నారు. మణికంధరుడు మరియు ద్వారకలో ఉన్నటువంటి వేశ్య కలభాషిని, వీళ్ళిద్దరూ కూడా ఈ నారదుని దగ్గర ఈ సంగీత రహస్యాలన్నీ నేర్చుకున్నారు, గ్రహించారు. మరి అప్పుడు నారదుడు తన శిష్యుడైన మణికంధరునితో నీవు సంగీతంతో విష్ణుమూర్తిని సేవించు అని చెప్తాడు. నేను కూడా నా కష్టాలన్నీ తీరేటట్లు త్రిమూర్తుల సభలలో ఎక్కడో అక్కడ నా సంగీత విద్యతో తుంబురుణ్ణి గెలుస్తానని చెప్పడం జరుగుతుంది. మరి అది విన్న మణికంధరుడు, మరి మీకు తుంబురుడితో ఈ గాన స్పర్ధ ఎందుకు వచ్చింది అనేటటువంటి విషయాన్ని అడుగుతాడు. అప్పుడు నారదుడు తుంబురుణ్ణి తనకు అసూయ కలగడానికి కారణాన్ని శిష్యునకు వివరించడానికి ప్రారంభించడంతో ఈ పాఠ్యభాగం ప్రారంభమవుతుంది. అయితే పాఠ్యభాగ సారాంశాన్ని చూసినట్లయితే, విష్ణుమూర్తి సభలో ఒకరోజు నిండు కొలువులో విష్ణుమూర్తి కొలువుదీరి కూర్చుంటాడు. బ్రహ్మాది దేవతలు, మునీంద్రులు ఆయనని సేవిస్తూ ఉంటారు. అప్పుడు నారదుడు, తుంబురుడు మొదలైన వారు అక్కడికి వెళ్తారు. విష్ణుమూర్తి అప్సరసల నాట్యాలు చూస్తూ ఉంటారు.
లక్ష్మీదేవి చెలికత్తెలతో ఉద్యానవనం నుండి మహావైభవంతో విష్ణుమూర్తి సభాభవనానికి బయలుదేరుతుంది. వేత్రహస్తులు వచ్చి సభలోని వారిని అందరినీ బెత్తాలతో బాత్తారు. బ్రహ్మాదులతో పాటు నారదుడు అందరూ కూడా దూరంగా వెళ్ళిపోతారు. అప్పుడు వేత్రహస్తులు తుంబురుణ్ణి పిలిచి తిరిగి అతడిని సభలోకి తీసుకెళ్తారు. తుంబురుణ్ణి తిరిగి ఎందుకు సభలోకి పిలిపించారో అని అందరి మనస్సులలో సందేహం కలుగుతుంది. నారదుడు కూడా అక్కడే ఉంటాడు. విష్ణు సభలో తిరిగేవారు విష్ణుమూర్తి లక్ష్మీదేవితో కలిసి తుంబురుడి గానంని వింటున్నాడు అని చెప్పారు. నారదుని హృదయంలో పరితాపం. నారదుడిని మిగతా వాళ్ళందరినీ తరిమివేసి తుంబురుడిని ఒక్కడిని పిలిపించి విష్ణుమూర్తి అతడి గానాన్ని వింటున్నాడని తెలిసి నారదుడు గుండె మండిపోయింది. కొంతసేపు తర్వాత నారదుడు అక్కడే ఉన్నాడు. కొంతసేపటికి దేవతలు మునులు ఆశ్చర్యపడేటట్లు బంగారు పతకం, విలువైన వస్త్రం ధరించి మైపూత సొగసుతో తుంబురుడి సభలో నుండి వచ్చాడు. అది చూసి నారదుడు మరింతగా ఉడికిపోయాడు. తుంబురుడి బండారం వెల్లడి అయ్యే వరకు అతడు ఏ తీరుగా అయినా వెళ్ళవచ్చు. నారదుడు అతనితో వాదం పెట్టుకొని ఓడిస్తాను అని తన సంగీత వాక్చాతుర్యంతో విష్ణుమూర్తి వినేటట్లు ఉపాయం చేస్తానని నారదుడు అనుకుంటాడు. నారదుడు ఈర్ష్యను మనసులోనే దాచుకొని స్నేహాన్ని నటిస్తూ తుంబురుడి ఇంటికి రాకపోకలు సాగిస్తూ తుంబురుడి గానంలోని గుణదోషాలు గ్రహిస్తేనే కానీ జయం లభించదని నారదుడు నిశ్చయించుకుంటాడు. మరి నారదుడు తుంబురుడిని ఏ విధంగా ఓడించే ప్రయత్నం చేస్తాడు అనేది చూద్దాం. ఒక రోజున నారదుడు తుంబురుడి ఇంటికి వెళ్తాడు. అప్పుడు అతడు పాట పాడటానికి సిద్ధంగా తన వీణను మేళగించి అక్కడ పెట్టి లోపలికి వెళ్తాడు. తుంబురుడు ఎక్కడికి వెళ్ళాడని నారదుడు అడిగాడు. వీణ అక్కడ పెట్టి లోపలికి వెళ్ళాడని అక్కడి వారు నారదుడితో చెప్తారు. నారదుడు తుంబురుడి వీణను పట్టుకొని మ్రోగించాడు. అపూర్వమైన శృతులు నారదుడికి ఆశ్చర్యం కలిగించాయి. నారదుడు వీణను అక్కడే పెట్టి సిగ్గుతో తిరిగి వచ్చేస్తాడు. ఈ తుంబురుడు గొప్ప గాన కళాప్రవీణుడు. ఈ సంగతి నారదుడికి ఇంతవరకు తెలియదు అని మనసులో నారదుడు కలత చెందుతాడు. బ్రహ్మాదుల సభలలో నారదుడు తుంబురుడు కలిసి పాట పాడేవారు.
తనకు ఇంత గాన కళా ప్రావీణ్యం ఉందని అప్పుడు నారదుడికి అతడు తెలియనీయలేదు అని నారదుడు బాధపడ్డాడు. తుంబురుణ్ణి గెలవడానికి నారదుడు పడ్డ పాటలు ఏంటియో చూద్దాం. ఆనాటి నుండి ఎక్కడెక్కడ గాన విద్య ప్రవీణులు ఉన్నారో అక్కడికి వెళ్ళి వారి వద్ద నారదుడు సంగీత విద్య నేర్చుకున్నాడు. కానీ తుంబురునికి సాటి ఎవ్వరూ లేరని గ్రహించాడు. సర్వజ్ఞుడైన విష్ణుమూర్తి అనుగ్రహం వల్లనే నారదుడి కోరిక నెరవేరగలుగుతుందని నారదుడు దాన్ని గ్రహించి విష్ణుమూర్తిని గురించి చాలా కాలం తపస్సు చేస్తాడు. విష్ణుమూర్తి ప్రత్యక్షమై వరం కోరుకోమంటాడు. నారదుడు విష్ణుమూర్తికి నమస్కరించి తుంబురుడిని గెలవాలని కోరుతాడు. విష్ణుమూర్తి నారదుడి అందు దయచేసి తాను ద్వాపరయుగంలో వసుదేవుని కుమారుడిగా జన్మిస్తానని చెప్పి అప్పుడు నారదుని యొక్క కోరిక తీరుస్తానని చెప్తాడు. అలా నారదుడు చాలా కాలం నిరీక్షించి ఇప్పుడు ఈ విధంగా శ్రీకృష్ణుని దయతో సంగీత కళలో నేర్పరి అవుతాడు. ఆ విధంగా నీవు అంటే తన శిష్యుడు మరియు కలభాషిని ఏ శ్రమ లేకుండానే సంగీత విద్యను నేర్చారు అని నారదుడు మణికంధరునితో చెప్తాడు. నీ వంటి గొప్ప తపోధనుడిని సేవించిన మాకు ఈ సంగీత విద్యలో పాండిత్యం రావడం ఆశ్చర్యం కాదు అని మణికంధరుడు తన గురువైన నారదుడితో అంటాడు. ఈ విధంగా మనకి పింగళి సూరన కవి గారు నారద గాన మాత్సర్యం అనే కల్పిత కథ ద్వారా ఈ చక్కటి పాఠాన్ని అందించారు. మరి అంటే ఇక్కడ మాత్సర్యం అంటే ఈర్ష్య అనేటటువంటి అర్థాన్ని తెలుసుకున్నాం. ఈర్ష్య అంటే ఆ ఈర్ష్య ఇతరుల మీద మనకు ఉన్నటువంటి ఈర్ష్య అనేది ఆ ఇతరులకు ఎటువంటి నష్టం కలిగించకుండా, బాధ కలిగించకుండా, కష్టం కలిగించకుండా ఉండాలి. అంటే వాళ్ళ ద్వారా మనం ఆ కళలో కానీ ఇంకేదైనా విషయాల్లో కానీ నైపుణ్యాన్ని పెంపొందించుకునేటటువంటి మార్గంలో మన యొక్క భవిష్యత్ అనేది ఉండాలి. అటువంటి శ్రమ అనేది మనం చేయాలి. కానీ ఎదుటివారికి ఎటువంటి కష్టం, నష్టం, బాధ కలిగించకూడదు. మనమే అభివృద్ధి చెందే మార్గంలో ఆలోచన అనేది చేయాలి.